Hallelujah, hallelujah, hallelujah.
మన ప్రభు అయిన యేసు క్రీస్తు పరిశుద్ధమైన నామములో మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము పదవ వచనం. మనము దేవుణ్ణి ప్రేమించితిమని కాదు, తానే మనలను ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుటకు తన కుమారుని పంపెను. ఇందులో ప్రేమ ఉన్నది. మానవుని యొక్క పాపములకు ప్రాయశ్చిత్తము కలగడము కొరకు మానవుడు తాను చేసిన పాపమును బట్టి గొర్రె పిల్లను అర్పించేవాడు. దాని ద్వారా దేవుడు ఆ వ్యక్తి యొక్క పాపము పరిహరించబడేది. మరలా మానవుడు పాపము చేస్తూనే ఉన్నాడు. మానవుడు తన పాపము ప్రాయశ్చిత్తము కొరకు ఎన్ని బలియాగాలు చేసినా, ఎన్ని అర్పణలు అర్పించినా, ఎన్ని పుణ్య కార్యాలు చేసినా, ఎన్ని దాన ధర్మాలు చేసినా మానవుని యొక్క పాపము సంపూర్ణముగా ప్రాయశ్చిత్తము చేయబడేది కాదు. మానవుడు పాపము చేసినప్పుడల్లా పాప ప్రాయశ్చిత్తము కొరకు బలిని అర్పిస్తుండేవాడు. పరిశుద్ధ గ్రంథములో నుండి హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము నాలుగవ వచనాన్ని చదువుదాం. ఏలయనగా ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు రక్తము పాపములను తీసివేయుట అసాధ్యము. మానవుని యొక్క పాపమునకు ప్రాయశ్చిత్తము కలగాలి అనంటే ఎడ్ల యొక్క రక్తము వలన గాని మేకల యొక్క రక్తము వలన గాని మానవుని పాపములు తీసివేయటము అసాధ్యము గనుక యేసు క్రీస్తు ప్రభుల వారు మన పాపాలన్నిటినీ ఆయన తుడిచివేయడానికి, మన పాపాలను కొట్టివేయడానికి, మనలను క్షమించటానికి యేసు క్రీస్తు ప్రభుల వారు మనందరి కొరకు ఆయన ప్రాయశ్చిత్తం చేశారు. ఆయన మన కొరకు సిలువలో ప్రాణము పెట్టి తన రక్తానంతటిని కూడా క్రయధనముగా మన పాపముల కొరకై ఆయన వెలను చెల్లించారు. యేసు క్రీస్తు ప్రభుల వారే మన పాపములకు ప్రాయశ్చిత్తము చేశారు. ఇక ఎన్నడూ ఆ పాప శిక్ష ఆ పాప దోషము మన మీద లేకుండా మనలను ఆయన సంపూర్ణంగా విమోచించారు. మన పాపముల కొరకే కాదు కాని దేవుని వాక్యం ఈ రీతిగా తెలియచేస్తుంది. యోహాను రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము రెండవ వచనం, ఆయనే మన పాపములకు శాంతికరమై ఉన్నాడు, మన పాపములకు మాత్రమే కాదు సర్వలోకమునకును శాంతికరమై ఉన్నాడు. యేసు క్రీస్తు ప్రభుల వారు ఆయన ప్రాయశ్చిత్తము చేసినది కేవలము క్రైస్తవుల కొరకు లేక తనను నమ్ముకున్న వారి కొరకు కాదు గాని ఆయన సర్వలోకములో ఉన్న మానవులందరి కొరకు ఆయన ప్రాయశ్చిత్తముగా తన ప్రాణాన్ని అర్పించారు, రక్తాన్ని చిందించారు. ఈరోజు ఎవరైతే యేసు క్రీస్తు ప్రభుల వారిని అంగీకరిస్తారో, విశ్వసిస్తారో, దేవుడు వారి జీవితాలలో ఆయన ప్రాయశ్చిత్తాన్ని కలగచేసి పాపములను పరిహరించి ఆయన సమాధాన సంతోషాలను దేవుడు మనకి కలగచేస్తాడు. ఈరోజు అనేక మంది జీవితాలలో పాపమును పోగొట్టుకోవడానికి అనేక మార్గాలను ఎంచుకుంటూ ఉన్నారు. ఏ మార్గములో కూడా పాపములు క్షమించబడము అసాధ్యము అని తెలియచేస్తున్నాయి. మానవుని యొక్క పాపములకు ప్రాయశ్చిత్తము కలగడము కొరకు పుణ్యాత్ముడైనటువంటి పరిశుద్ధుడైనటువంటి దేవకుమారుడైనటువంటి యేసు క్రీస్తు ప్రభుల వారు చిందించిన రక్తము ద్వారానే పాపములకు ప్రాయశ్చిత్తం కలిగింది. ఈరోజు మానవుని యొక్క పాపముల నుండి విడుదల పొందలేకపోవడానికి గల కారణం ఏంటంటే, మానవుడు దేవుని యందు విశ్వాసముంచలేని కారణము చేతనే మానవుడు తన పాపములకు ప్రాయశ్చిత్తము పొందలేకపోతూ ఉన్నారు. ఈ రోజు ఈ మాటలు వినుచుండగా సహోదరి సహోదరుడా, మనందరి పాపముల కొరకు మన యొక్క పాప శిక్ష నుండి తొలగించటానికి, మన మీద ఇక పాపము రుణముగా ఉండకుండానట్లు యేసు క్రీస్తు ప్రభుల వారు ఆయన మన కొరకు తన ప్రాణాన్ని ప్రాయశ్చిత్తముగా ఆయన అర్పించారు. ఆయన రక్తమే మనల్ని శుద్ధీకరించి పవిత్రపరిచేది. యేసు బలియాగమయందు విశ్వాసముంచి పాపముల నుండి విమోచింపబడి నిత్య రాజ్యానికి వారసులుగా మనము సిద్ధపడదాం. ఆయన శిలువ త్యాగముయందు విశ్వాసము గలవారుగా జీవిందాం. అలాంటి దైవ కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, సర్వోన్నతుడా, సర్వశక్తివంతుడు అయిన మా దేవ, మీ ఘనమైన శ్రేష్టమైన నామము కొరకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మేమెవ్వరము నాశనం అవ్వకున్నట్లు మీ ప్రియకుమారుడును మా రక్షకుడైన యేసు క్రీస్తు ప్రభుల వారిని మా పాపముల కొరకే తన ప్రాణము పెట్టుట కొరకే ఈ లోకానికి మీరు పంపించి సిలువ మరణము పొంది మా పాపములకు ప్రాయశ్చిత్తముగా క్రయధనముగా తన ప్రాణమునిచ్చినందుకే మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. ఈ ఉదయకాలం ఇంకెవరైనాను మిమ్మల్ని అంగీకరించకుండా ఉంటే మీరే వారిని దర్శించి ఆకర్షించి వారిలో ఉన్న పాపమును పరిహరించి వారి జీవితాలలో నూతనమైన కార్యాలను చేసి సమాధాన సంతోషాలను మీతో సహవాసము కలిగి జీవించినట్లు అనిత్య రాజ్యము చేరు వరకు మీరే తోడుగా ఉండి నడిపించి ఉన్నతమైన కార్యాలు చేసి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.